ఓటమి భయంతోనే ఎమ్మెల్యే రఘురామరెడ్డి పోలింగ్ సరళిని అడ్డుకునేందుకు దౌర్జన్యాలకు పాల్పడుతున్నాడని పుట్టా సుధాకర్ యాదవ్ మండిపడ్డారు. ఇందులో భాగంగానే చాపాడు మండలం చిన్న గురువలూరులో టీడీపీ ఏజెంట్లపై దాడి చేయడమే కాకుండా కాజీపేట మండలం పుల్లూరు పంచాయతీలో తెలుగుదేశం పార్టీకి ఓటు వేయడానికి వెళ్లినటువంటి ఓటర్లపై కూడా దాడి చేయడం నిజంగా ఓడిపోతామనే భయంతోనే దౌర్జన్యానికి పాల్పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి భూపేష్ రెడ్డితో కలిసి నియోజకవర్గ వ్యాప్తంగా పోలింగ్ సరళిని పరిశీలించారు.
మా ఏజెంట్లు కొడితే మీకు ఓట్లు పడతాయి అనుకుంటాను రా, అది అన్నీ జరగవు శాసనసభ్యులు గారు. మీరు ఏదో ప్రతి బూతుకు పోయి రెచ్చగొట్టడము, మీరు రెచ్చిపోండి మేము మీకు అండగా ఉంటాం అని చెప్పి బలవంతం వేస్తే మేము కూడా రెచ్చిపోతే మీ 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 పరిస్థితి అట్నే ఉంటుంది. పుల్లూరు పంచాయతీలో 223 బూతులో ఇప్పుడు మా వ్యక్తిని ఒకరు ఓటేసకపోతే నువ్వేమి దళితులు అని చెప్పేసి దళితుల్లో తిట్టి నువ్వు వాని మీద రాయితో కొడతావు అంటే దౌర్జన్యం అనేది. ఏం నాగేశ్వరుడి వీడికే అయిపోతుంది నీ నీ అంతు, నిన్ను వదిలే ప్రశ్న ఉండదు, జాగ్రత్త. ఏమనుకుంటావు నువ్వు? ఓట్లు వేసే వాళ్ళకి వేయించుకో, ఓట్లు నీకు అభిమానం అంటే నీకు వేయించుకో. ఏం దౌర్జన్యం చేస్తావా? ఏం మేము చేయలేమా దౌర్జన్యం నీ మీద? జాగ్రత్త. వాళ్ళకు ఓటమి వచ్చేసింది అని చెప్పేసి భయభ్రాంతులతో మా ఏజెంట్ని కిడ్నాప్ చేసే పరిస్థితి. పొద్దున్నే 6 గంటలకే ఒక వ్యక్తిని మా ఏజెంట్ దిగిన తక్షణమే కారులో ఎత్తుకొని పోయినారు. అంటే దౌర్జన్యంగా ఎత్తుకొని పోయిన తక్షణం మళ్ళీ మేము తీసుకొచ్చి మళ్ళీ వేరే ఏజెంట్ని కూర్చోబెట్టడం జరిగింది. అదే రకంగా ఈ ఆఫీసర్లు కూడా ఒక కంప్లైంట్ కూడా ఇచ్చాను. కొన్ని బూతులు ఏది నక్కలు తిన్నా, కుచ్చుపాప, అనంతపురము అండ్ చిన్న గులుగురు దగ్గర మాకు చాలా సమస్య ఉంటుంది, దానికి స్పెషల్ ఫోర్స్ ఇవ్వని చెప్పి నేను ఎస్పీ గారికి, ఈసీకి అందరికీ చెప్పడం జరిగింది. అయినా కూడా మేము యాక్షన్ తీసుకుంటామని అన్ని ప్రగల్భాలు పలికారు. కానీ లాస్ట్కి వచ్చే లోపల అలా పోలీసులు లేకుండా చేసిండ్రు. మా వ్యక్తులు అక్కడ పోయిన తక్షణమే పొద్దున్న మేము 8 మందిని ఏజెంట్లు కూర్చోబెట్టిపోతే అందరినీ తలకాయలు పగలగొట్టి ఇప్పుడు చావు బతుకుల్లో ఉన్నారు. ఆ బూతుల పరిస్థితి, వాళ్ళ పరిస్థితి ఏం కావాలా? చాలా దుర్మార్గ పరిపాలన, ఇంత అరాచక పరిపాలన, ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఎప్పుడెప్పుడు ఈ పరిపాలన అంతం చేయాలా అని చెప్పి ఎదురు చూస్తారు. ఈరోజు ఓటింగ్ పర్సెంటేజ్ విపరీతంగా వేస్తున్నారు ఓట్లు. ఈ ఇంతలో ఎండ అయినా కూడా క్యూలో నిలబడి ఓట్లు వేస్తున్నారు.
ఈరోజు 13వ తేదీ పోలింగ్ పొద్దున్న నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. పొద్దున్నే కొంచెం వాతావరణం కూడా అనుకూలించింది. కానీ ఇక్కడున్న అధికార ప్రభుత్వం కానీ వాళ్ళు బటన్ నొక్కి మేము ఎన్నో సంక్షేమ పథకాలు చేస్తామంటున్నారు. కానీ ఈరోజు ఎలక్షన్ మూమెంట్లోకి వచ్చాక పోలింగ్ స్టేషన్స్లో ఏజెంట్లను, తెలుగుదేశం పార్టీ ఏజెంట్లను చూసే భయపడడం అయితే చాలా విడ్డూరంగా ఉంది. ఈరోజు మైదుకూరు నియోజకవర్గంలోనే చూస్తూ ఉంటే ఈరోజు అభివృద్ధి జరిగింది, అన్నీ జరిగింది అని చెప్తూనే ఏజెంట్లను కూడా నక్కలు తిన్న కానీ, చిన్నగులూరు కానీ, కాజీపేట, పుల్లూరు కానీ ఇక్కడ చూస్తా ఉంటే వాళ్ళు ఆల్రెడీ ఈరోజు పోలీసులు కూడా ఎంతో ఫోర్స్, స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఇస్తామని చెప్తూ ముందు మాటలు చెప్పినారు. కానీ ఇక్కడ చూస్తూ ఉంటే నోటికి చేతికి చాలా వ్యత్యాసం కనపడతా ఉంది. ఇప్పటికైనా పోలీస్ యంత్రాంగం దిగి వచ్చి ఖచ్చితంగా ఇటువంటి సమస్యాత్మకమైన బూతుల్ని కాపాడాలని, ఖచ్చితంగా ప్రొటెక్షన్ ఇవ్వాలని కూడా మరొకసారి మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, ఎన్డీఏ కూటమి తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఇటువంటి మీ చేత కాకపోతే మా చేతిలోకి తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి మీరే ముందస్తు చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మిగతా చోట్ల కూడా ప్రశాంతమైన వాతావరణంలో పోలింగ్ జరుగుతూ ఉంది. కానీ ఎక్కడైతే సమస్యాత్మకమైన పోలింగ్ స్టేషన్స్లో మీరు పూర్తి చర్యలు తీసుకోవాలి కానీ కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.